Hi friends, welcome to our channel KSA studies for all subjects. Friends, ఈ వీడియోలో Ap TET మరియు DSCకి ఉపయోగపడే విధంగా 3వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న మొదటి పాఠమైన తెలుగు తల్లి పాఠానికి సంబంధించి అన్ని ముఖ్యమైన బిట్స్ ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీ క్విక్ రివిజన్కి ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ ప్రిపరేషన్కి యూజ్ అవుతుంది అని కనుక అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎవ్రీడే మన ఛానల్లో క్విక్ రివిజన్లో భాగంగా బిట్స్ పోస్ట్ చేస్తూ ఉంటున్నాం కాబట్టి వాటి కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి దేశభక్తి. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి గేయం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు తల్లి పాఠ్యభాగ రచయిత ఎవరు? Answer option A Sri Sri. Sri Sri గారి పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసులు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో శ్రీశ్రీ గారి రచన కానిది ఏదో గుర్తించండి. Answer option D Agnidhara. Mahaprasthanam, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి ఇవి మూడు కూడా శ్రీశ్రీ గారి రచనలో. అగ్నిధార వచ్చేసరికి దాశరథి కృష్ణమాచార్య గారి రచన కాబట్టి దీనికి answer option D Agnidhara. Next question, Telugu తల్లి అనే పాఠంలో శ్రీశ్రీ గారు తెలుగు ప్రజలని ఏమని సంబోధించారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. శ్రీశ్రీ గారు తెలుగు తల్లి పాఠంలో తెలుగు ప్రజల్ని ఆంధ్రకుమార, తెలుగు వీర, తెనుంగు రేడ అని సంబోధించారు కాబట్టి దీనికి ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, తల్లి భారతి వందనము అను గేయాన్ని రచించిన కవి ఎవరు? Answer option B Dasarathi Krishnamacharya. Next question, క్రింది వారిలో పద్యాన్ని పాటని కూడా సమానంగా నిర్వహించిన కవి ఎవరు?
Answer option C Dasarathi Krishnamacharya. Next question, ఐకమత్యం అనే కథ ఏ కథల యొక్క ఆధారం? ఆన్సర్ ఆప్షన్ ఏ టాల్స్టాయ్ కథలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో సమరం శాంతి, ఆనా కెరినినా వంటి గొప్ప నవలలు రచించిన కవి ఎవరు? Answer option C Leo Tolstoy. Leo Tolstoy గారు ప్రపంచ ప్రసిద్ధి పొందిన రష్యన్ కథకులు, అలానే నవలాకారులు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశ్రీ గారి రచనలలో ఏ రచన తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పింది? Answer option D Mahaprasthanam. Next question, ఈ క్రింది వారిలో నిజాం రాచరికం నుంచి తెలంగాణ విమోచనకు మేలుకొలుపు పాట పాడిన కవి ఎవరు? Answer Dasarathi Krishnamacharya. Next question, క్రింది ఇచ్చిన పదాలు అర్థాలు జతలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ బి కనవోయి కనిపించిపో. కనవోయికి సరైన అర్థం ఏంటి అని అంటే చూడబోయి. పదాలు అర్థాలు జతలకు సంబంధించి సరికాని జతను అడిగారు కాబట్టి ఈ బిట్కి ఆన్సర్ ఆప్షన్ బి. క్రింది వాటిలో దాశరథి కృష్ణమాచార్యులు గారి రచన కానిది ఏదో గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఏ సమరం శాంతి. తిమిరంతో సమరం, రుద్రవీణ, మహాంధ్రోదయం ఇవి మూడు కూడా దాశరథి కృష్ణమాచార్యుల గారి రచనలు. సమరం శాంతి వచ్చేసరికి లియో టాల్స్టాయ్ గారి రచన కాబట్టి దీనికి ఆన్సర్ ఆప్షన్ ఏ సమరం శాంతి. నెక్స్ట్ క్వశ్చన్, అన్నదమ్ముల్లా కలిసి ఉంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, విడిపోతే బలహీనులమైపోతాం అనే ఉద్దేశం గల పాఠం ఏది?
ఆన్సర్ ఆప్షన్ సి ఐకమత్యం. ఇచ్చిన ప్రశ్న లియో టాల్స్టాయ్ గారు రచించిన టాల్స్టాయ్ కథల ఆధారంగా తీసుకున్న ఐకమత్యం అనే కథ యొక్క సారాంశం లేదా ఉద్దేశం కాబట్టి సమాధానం ఆప్షన్ సి ఐకమత్యం. ఐకమత్యం అనే కథలో కనిపించే గ్రామం పేరు ఏమిటి? Answer option D Ramapuram. Next question, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల అనే గేయపాదంలో చంద్రశాల అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ చలువరాతి మేడ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో అనంతం అనే స్వీయ చరిత్ర గల కవి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి శ్రీశ్రీ గారి స్వీయ చరిత్ర. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో యాత్రా స్మృతి అనే స్వీయ చరిత్ర గల కవి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి దాశరథి కృష్ణమాచార్య గారి స్వీయ చరిత్ర. అలానే దాశరథి కృష్ణమాచార్యులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా కూడా పనిచేశారు. నెక్స్ట్ క్వశ్చన్, కులమత భేదం మరిచెదము కలతలు మాని మెలిగెదము అనే పాటను రచించిన కవి ఎవరు? Answer Dasarathi Krishnamacharyulu. Next question, ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి అనే గేయపాదంలో కల్పవల్లి అనే పదానికి అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి కోరిన కోర్కెలు తీర్చేది. ఇప్పటి వరకు తెలుగు తల్లి పాఠ్యాంశానికి సంబంధించి మొత్తాన్ని కవర్ చేస్తూ ముఖ్యమైన బిట్స్ అందించడం జరిగింది. ఈ వీడియో మీ ప్రిపరేషన్కి అలానే క్విక్ రివిజన్కి ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా TET మరియు DSCకి ప్రిపేర్ అయ్యేవారు ఉంటే వారికి షేర్ చేయండి. ఈ విధంగా ప్రతిరోజు మన ఛానల్లో క్విక్ రివిజన్లో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్ పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటిని ఫాలో అవటానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.